మనకి ఆలస్యంగా వచ్చిన, అంటే మన దృష్టికి వచ్చింది ఆలస్యంగా, అంతేగాని ఇది కొత్త వార్త కాదు, ఎవరికి తెలియని వార్త కాదు అని నేను అనుకుంటున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో అసెంబ్లీకి నేను అడిగిన సమయం లేదంటే ఎక్కువ సమయం ఇస్తే స్పీకర్ వెంటనే రేపే వస్తా అని చెప్పారట. అంటే దాని అర్థం ఏంటి? సమయం ఇస్తాను అని స్పీకర్ స్పష్టమైన హామీ కనిపిస్తే వెంటనే వస్తాను అని, ప్రతిపక్ష హోదా కూడా అవసరం లేదు అన్నారు. సో ఇక్కడ ఈ విషయాన్ని ఎక్కువ మంది అర్థం చేసుకోవాలి, ఎక్కువ మందికి చేరవేయాలి. ఇక్కడ ప్రతిపక్ష నేత హోదా కూడా అడగడం లేదు. సో ఇక్కడ మళ్ళీ బంతి అనేది స్పీకర్ కోర్టులోకి నెట్టేశారు. స్పీకర్ గారు ఏంటంటే, ముందు మీరు సభకు వస్తే ఎంత సమయం మాట్లాడటానికి ఇస్తాము అన్నప్పుడు యువతల పక్షం నుంచి పారిపోకుండా ఒక సమాధానం వచ్చింది. ఆ సమాధానం వచ్చినప్పుడు దానికి ఎలా స్పందిస్తారనేది చూడాలి. ఎందుకంటే ఈ ప్రెస్ మీట్ సందర్భంగానే ఒకళ్ళిద్దరు ఎమ్మెల్యేలు సభకి వస్తే బాగుంటుంది, స్పీకర్ గారు ఇలా అన్నారు అన్నప్పుడు నువ్వు అంటే అడిగిన వ్యక్తిని నువ్వు ఇంకో మనోళ్ళు ఒకళ్ళిద్దరు వెళ్ళి స్పీకర్ గారిని అడగండి, ఆయన దగ్గర నుంచి కనుక స్పష్టమైన హామీ వస్తే నేను వెంటనే రేపే సభకు వచ్చేస్తానబ్బా అని చెప్పినట్టు ఈ పత్రిక వాక్కురొచ్చింది. సో ఇకపై జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తానంటున్నాడు అనడానికి లేదు. ఇక్కడే ఇంకో ట్విస్ట్ కూడా ఉంటుంది. ఆయన మీద అనర్హత వేటు వేస్తాము అని బెదిరించేసరికే ఇలా మాట్లాడుతున్నారు అనడానికి లేదు. ఎందుకంటే అదే ప్రెస్ మీట్లో స్పష్టంగా ఆయన చెప్పేది, అరవై రోజులు రాకపోతే వెంటనే నా మీద ఏదో అనర్హత వేటు వేస్తామంటున్నారు, వేట అంటున్నారు, బాగానే ఉంది. మరి చంద్రబాబు గారు రాకపోతే ఆయన మీద ఏమైనా వేటు పడిందా? పైగా మనం గవర్నర్ సమావేశాలకు, ఉభయ సభల సమావేశానికి మనం హాజరయ్యి మన అసంతృప్తిని వ్యక్తం చేసాము. అట్లాంటప్పుడు నేను సభకు రాలేదు అని ఎట్లా అంటారు అని. అంటే అనర్హత వేటుకి భయపడే వ్యక్తి అయితే అంతకుముందు ప్రెస్ మీట్లో ఎందుకు చెప్తారు మీరు చేయాల్సిందేదో చేసుకోండి అని? సో అసలు ఇక్కడ అరవై రోజులు వరుసగా రాకపోతే అనర్హత వేటు పడుతుంది అనడంలో అర్థమే లేదు. ఎందుకంటే మనకి తెలంగాణ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రుల మధ్య జరుగుతున్న పోటీలో దాదాపు డిసెంబర్కి రెండేళ్ళు అవుతుంది కేసీఆర్ గారు అసెంబ్లీకి రాకపోవడం. మరి ఆయన మీద అనర్హత వేటు వేస్తామని రేవంత్ రెడ్డి అనడం కానీ, లేదంటే స్పీకర్ గారు రూల్ బుక్ తీయటం కానీ జరగలేదే. ఇది ఒక సంప్రదాయం అంతే. రాకపోతే ఇలా చేశాము, ఇలా చేస్తాము అని బెదిరించినంత మాత్రాన కొత్తగా వైఎస్ఆర్సీపీ పార్టీకి నష్టపోయేదేం లేదు. ఇది చాలాసార్లు మాట్లాడుకున్నాం.
మరి ఈ తరుణంలో ఈ న్యూస్ పేపర్ కటింగ్ మనం తమ్నైల్లో పెట్టాము, క్లియర్గా చూడొచ్చు. ఎక్కువ సమయం కనుక ఇస్తాను అంటే నేనే వస్తాను, వెంటనే వచ్చేస్తాను. నేను ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడానికి గంటన్నర పట్టింది, లేదంటే గంట పట్టింది. మరి ఈ గంట సమయం నన్ను మాట్లాడనిస్తే సమస్యలను ఎత్తి చూపిస్తానికి ఉంటుంది, లేదంటే నేను సభకు వచ్చి మాత్రం ప్రయోజనం ఏముంది, అందుకే నేను సమయం గురించి పట్టుబడుతున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గానే చెప్పారు. దీని మీద ఈ పత్రికా కథనంలో కూడా ఎక్కడ మైనస్గా ఏం రాయలే, నెగిటివ్గా కూడా ఏం రాయలేదు. సో ఇక్కడ ఏంటంటే ఒక ఆసక్తికరమైనటువంటి మలుపుగా దీన్ని భావించవచ్చు. పైగా నేనేమి సభకి మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళమన వెళ్ళమనడం లేదు, ఆపుతున్నాను అంటంలో కూడా అర్థం లేదు. పెద్దిరెడ్డి అన్న కనుక ఒకళ్ళిద్దరిని తీసుకొని వెళ్తానంటే నాకేం అభ్యంతరం ఉంది, వెళ్తే వెళ్ళొచ్చు అన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నేను వెళ్ళను అన్నట్టు ఈ పత్రిక కథనం. అంటే దాని అర్థం ఏంటి? ఎమ్మెల్యేలను ఏదో బలవంతంగా ఆపుతున్నారు అంటే మిగిలిన పది మందిని అనడాన్ని కూడా ఆయన పత్రికల దృష్టికి తీసుకురాగలిగారు. వీళ్ళు రాశారంటేనే దాని అర్థం అది కదా. సో ఎందుకు వెళ్ళడం లేదు? సమయం ఇవ్వరు అని. నిజంగానే సమయం ఇస్తారా ఇవ్వరా? వెళ్తే కానీ తెలియదు. కానీ వీళ్ళ వాదన అనేది ఈ పదిహేను నెలల నుంచి స్పష్టంగా సమర్థవంతంగా వినిపించగలిగారు, అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదు అని. అయితే ఇక్కడ జీతాలు తీసుకుంటున్నారు, చిన్న ఎల్డీసీనే పని చేసుకొని జీతం తీసుకుంటారు, no work no rule, no pay no rule, ఇట్లా ఏదో డైలాగులు వేసిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు జీతం తీసుకోవట్లేదు అనేది స్పష్టంగా స్పీకరే చెప్పాడు అంతకుముందు. సో ఆ సాకు కూడా వీళ్ళ మీద పనిచేయదు. తాటిపర్తి చంద్రశేఖర్ గారు గతంలో ఒకటి రెండు సార్లు దీని మీద క్లారిటీ కూడా ఇచ్చారు. ఏది ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, మేము జీతం తీసుకుంటున్నారు జీతం తీసుకుంటున్నారు అంటారు ఏంటి అని చెప్పి. అలా లిఖితపూర్వక ప్రశ్నలు పంపించటంలో తప్పేం ఉండదు. సభ్యులు వ్యక్తిగతంగా హాజరై మాత్రమే ప్రశ్నలు అడగాలి అన్న రూల్ ఎక్కడా ఏం లేదు. ఇక అసెంబ్లీకి వెళ్తారా లేదా అనేది వాళ్ళ వాళ్ళ వైఖరిని, వాళ్ళ నాయకుడి వైఖరిని బట్టి ఉంటుంది. మరి ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట ప్రతిపక్ష నేత హోదా కూడా అవసరం లేదు, మీరు నాకు సమయం ఇస్తే చాలు రేపే వచ్చేస్తా అని ఎలా అనగలిగారు? పైగా ఈ సెషన్స్ ఏదో మొక్కుబడిగా నిర్వహించడానికి అన్నట్టు ఎనిమిది రోజులే పెట్టారు. మరి ఎనిమిది రోజులు సెషన్ పెట్టి జరిగేదే ఏడాదిలో నలభై ఐదు రోజులని వాపోవటం ఎందుకు?
నిజంగానే నలభై ఐదు రోజులు కాకుండా అరవై రోజులు సమావేశాలు నిర్వహించవచ్చు కదా. ఇవన్నీ ఏంటంటే స్పీకర్ వెసులుబాటు, అట్లానే మిగిలిన సభ్యుల అందుబాటులోను, బీఏసీ బిజినెస్ అడ్వైజరీ కమిటీ భేటీలో కానీ తేలే అంశాలు. పోనీ బీఏసీకైనా మిగిలిన వాళ్ళని ఏమైనా పిలుస్తున్నారా? అది వాళ్ళకే తెలియాలి. అలాంటప్పుడు ప్రతిపక్ష నేతగా మండల్లో అయితే నిలదీయండి అని అయితే చెప్పడం జరుగుతుంది కదా. పనిలో పనిగా మనం ఇక్కడే మాట్లాడేసుకున్నాం. అది ఏదో షాక్ అట, ముగ్గురు ఎమ్మెల్సీలు టీడీపీలో చేరడం షాక్ అట. ఎలా షాక్ అవుతుంది? ఇప్పుడు ముగ్గురు ఎమ్మెల్సీలు పార్టీకి రాజీనామాలు చేశారు, వెళ్ళి జాయిన్ అయ్యారు. అనర్హత వేటు వేయొచ్చా అంటే ఇక్కడ శాసనమండలి స్పీకరు అంటే చైర్మన్ పోస్టులో మోషేన్ రాజు గారి చేతిలో ఉంది. ఇప్పుడు ఈ పార్టీ నుంచి వెళ్ళి ఆ పార్టీలో జాయిన్ అవటాన్ని ఆయన అనర్హతగా తీసుకుంటే వేటు కనుక వేస్తే తిరిగి ఎన్నికల్లో పోటీ చేయకుండా వేటు పడవచ్చు. ఆ క్రమంలో చూడాలి కానీ ఏదో జగన్మోహన్ రెడ్డికి షాకు. తృణప్రాయంగా త్యజించి అని ఒక టీవీ ఛానల్ రిపోర్టర్ మాట్లాడుతున్నాడు. తృణప్రాయంగా త్యజించటానికి అక్కడ తేడా ఏముంది అంటే వైఎస్ఆర్సీపీ ఓడిపోవడమే. అందుకనే వాళ్ళు టీడీపీలో జాయిన్ అవుతున్నారు. అంతకుముందు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన వాళ్ళు అంతే. ఈ విషయాలను ఇలా చూడకుండా మనం ఒక రిపోర్టర్లను, జర్నలిస్టు అనేది కూడా మర్చిపోయి తృణప్రాయంగా త్యజించారు, వాళ్ళ నుంచి నుంచి సంక్రమించినటువంటి పదవులను కూడా త్యాగం చేశారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అవతల పార్టీ వాళ్ళని రాజీనామాలు చేయించి అవి ఆమోదింపజేసుకుని స్పీకర్ చేత తిరిగి తమ పార్టీ చేత ఎన్నికలకు వెళ్ళి గెలిపించుకొని వచ్చిన చరిత్ర కేవలం వైఎస్ఆర్సీపీకే దక్కుతుంది. ఇక ఎవరికీ అది చేత కాలేదు, చేత అవుతుందని నేనైతే అనుకోవటం లేదు. చరిత్ర తెలియని వాళ్ళు, అంటే రెండు వేల పన్నెండులో ఏం జరిగిందో తెలియని వాళ్ళు పిచ్చిగా ఏవో మాట్లాడతారు. కానీ జర్నలిస్టుగా ఉన్నవాళ్ళన్నా వాటి గురించి నిజానిజాలు అనేది చెప్పాలి కదా. ప్రస్తుతానికైతే ఒక చిన్న మెత్తబడిన సందర్భం ప్రస్తుతానికి కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత హోదా కూడా అవసరం లేదబ్బా, ఆ టైం ఇస్తే చాలు అనడం. అదే విషయం. ఈ సెషన్స్ వరకు అయితే మాత్రం యథాతథ స్థితే కొనసాగుతుంది అనేది నా అంచనా.